మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం చంద్రగిరి నియోజకవర్గం తిరుచానూరులో జరిగింది. మినీ మేనిఫెస్టోలోని పథకాలను ప్రజలకు వివరిస్తూ పులివర్తి నాని ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీ ముక్కు ముక్కు ఫంక్షన్ హాల్ నందు మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులివర్తి నానికి జనసేన, టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను గురించి వివరించారు. మినీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ఆ టైంలో వంకలు వంకలు వచ్చినప్పుడు మొత్తం బ్రిడ్జిలు కొట్టుకొని పోయింది మన నియోజకవర్గంలో. ఒక బ్రిడ్జి అయినా నువ్వు కట్టావా? ఎవరున్నారు ప్రజలకు అందుబాటులో? మేము ఉన్నాం, మేం చేస్తా ఉన్నాం. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఏ రోజు అందుబాటులో ఉన్నావు? ఎమ్మెల్యేగా వచ్చి ఒక రోజు తిరిగావా? ఒక రోజు ప్రజల సమస్యలు కనుక్కున్నావా? ఎక్కడో వచ్చి మీటింగ్లు పెట్టి నేను అది చేశాను, వంద నూరు వంద రూపాయలు సంపాదిస్తే డెబ్బై డెబ్బై రూపాయలు మీకే ఖర్చు పెడుతున్నాను అన్నావు. వంద రూపాయలు సంపాదిస్తే నువ్వు డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టట్లా, పది రూపాయలు ఖర్చు పెడుతున్నావు. నీ ఆస్తి విలువ ఐదు వేల కోట్లు, నీ ఆస్తి విలువ ఐదు వేల కోట్లు. ఈ ఆ రోజు నువ్వు జెడ్పీటీసీగా ఉండేటప్పుడు నీకు మోటార్ సైకిల్ కాల్ చేసినారు, మోటార్ సైకిల్ కాల్ చేసినారు నేర్చి దానిపైన ఇన్సూరెన్స్ పోయావు. ఆ రోజు నా ఆస్తి విలువ ఎంత, ఈ రోజు వస్తుంది ఎంత? ఒకసారి ఆలోచించాలి. మాట్లాడినటువంటి వ్యక్తి మీ ద్వారా ఆ వ్యక్తికి చెప్తున్నా, నేను గాని నా ద్వారా నీ యొక్క అవినీతి చిట్టా చిత్తూరు జిల్లానే కాదు, హైదరాబాద్ గారు, వైజాగ్ కానీ, విజయవాడ అన్ని చిట్టా అవినీతి చిట్టా ఉంది. దేంట్లో దేంట్లో ఎంత కమిషన్ వసూలు చేసినారు, ఏ అకౌంట్కి వచ్చింది, మొత్తం చిట్టా అయిపోతా రెడీ తెచ్చి నేను రెడీ.